Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక G+1 independent villa మనకు వచ్చేసి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. అయితే దీని యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి హైదరాబాద్ మణికొండ ఏరియాలో అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చినట్లయితే కనుక దీని కాస్ట్ కేవలం 90 lakhs rupees మాత్రమే. చూస్తే కనుక మనకి విల్లాకి ఎదురుకుంటా కూడా మనకి ఫ్రంట్లో కూడా మనకి చూస్తే కనుక ఒక మంచి స్పేసియస్ రోడ్ అనేది కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు నేను ఆ రోడ్డు పైన నిలబడి నేను ఈ వీడియో అది తీయడం అయితే జరుగుతుంది. చూడండి, ఇదంతా కూడా మనకి మెయిన్ గేటు. ఈ మెయిన్ గేట్ తీసుకుని లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను. మొత్తం ఎలివేషన్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉంది విల్లా అనేది. చూడండి, ఇదంతా కూడా మనకి ఇది ఒక కమ్యూనిటీ అనమాట. ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఒక బిగ్ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఇది ఇండిపెండెంట్ విల్లా అనమాట. సో మనం ఈసారి లోపలికైతే వెళ్ళి మనం ప్రతిదీ కూడా ఎక్స్ప్లోర్ అయితే చేద్దాము. ఇప్పుడు మనమైతే కాంపౌండ్ లోపలకైతే రావడం జరిగింది. ఇదంతా కూడా మనకి ఒక గ్రానైట్ అయితే యూజ్ చేసి టైల్ ఫ్లోర్ అనేది ఇవ్వడం జరిగింది. అది మొత్తం కూడా మనకి కార్ పార్కింగ్ స్పేస్ అనమాట. దీని పక్కనే ఉన్నటువంటిది మనకి గ్రీన్ ఏరియా అనమాట, నేచురల్ గ్రీన్ ఏరియా. ఇది మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా కింద కూడా మనకి యూజ్ అవుతుంది. చూడండి, ఇదంతా కూడా మనకి ఈ వాల్స్ కూడా చిప్స్ వర్క్ అయితే చేసి మనకి వాల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సెట్ బ్యాక్ ఏరియా ఇదంతా కూడా చూడండి, మొత్తం విల్లా బ్యాక్ సైడ్కి వెళ్ళడానికి ఒక వే అనమాట, సెట్ బ్యాక్ ఏరియా. చూడండి, ఇక్కడ మనకి డిజైన్ కూడా మనకి వుడెన్ టెక్స్చర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ఈ కార్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకి వన్ సైడ్ పైన చూస్తే కనుక ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత చూస్తే కనుక ఇక్కడ వాల్ కూడా ఒక మంచి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది కార్ పార్కింగ్ ఏరియా కింద. అంటే మనకి ఒక హౌస్ ఎలివేషన్ అనేది చూసినట్టయితే ఒక బ్యూటిఫుల్ ఎలివేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఏంటంటే ఇక్కడ మనకి మెయిన్ డోర్ అనమాట. ఇది ఈ మెయిన్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళినట్లయితే కనుక మనం చూస్తే కనుక మెయిన్ ఎంట్రన్స్ లో వచ్చేది చూస్తే కనుక ఇక్కడ మనకి ఒక హాల్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ లో ఒక షార్ట్ టాప్ హ్యాంగింగ్ లైట్స్ తో మనకి ఒక ఏరియా అనేది ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే కనుక డబుల్ టాప్ వచ్చి ఇక్కడ మనకి ఒక హ్యాంగింగ్ లైట్స్ అనేది ఇవ్వడం జరిగింది. చూడొచ్చు. ఈ విల్లా అనేది మనకి హైదరాబాద్ మణికొండలో చాలా తక్కువ ధరకైతే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కేవలం 90 లక్షల రూపాయలు మాత్రమే. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్స్కి వెళ్ళడానికి వచ్చేసి మనకి ఇక్కడ స్టెప్స్ అనమాట. చూడొచ్చు, పైకి వెళ్ళడానికి ఎదురుగుంటా ఉన్నది ఒక మనకి చూడొచ్చు పైకి స్టెప్స్. ఇది కూడా వుడెన్ టెక్స్చర్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఒక మంచి గేట్లు డోర్స్ కూడా చూసినట్లయితే కంప్లీట్లీ టేకుడ్ అయితే యూజ్ చేసి డోర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ డోర్ తీసుకుని బయటకు వచ్చినట్టయితే ఇందాక చూసినటువంటి సెట్ బ్యాక్ ఏరియా దగ్గరికి రావచ్చు. దీని పక్కనే పౌడర్ రూమ్ అనేది ఉందన్నమాట. మెటల్ స్టెప్స్ ల్యాండింగ్ కింద ఒక పౌడర్ రూమ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. చూడొచ్చు. చూడండి, అయితే కనుక మీకు కనుక ఈ విల్లా తీసుకోవాలి అనుకుంటే కనుక, కొనుక్కోవాలనుకుంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే కనుక మీరు మమ్మల్ని సంప్రదించడానికి మీరు ఎప్పుడైతే మీరు సైట్ విజిట్ చేయడానికి రావాలనుకుంటున్నారో అప్పుడు మీరు వచ్చి మీరు సైట్ విజిట్ చేయొచ్చు. అంతేకాదు, తర్వాత వచ్చేసి మీకు ఏంటంటే మీరు ఏ టైంలో అయితే రావాలనుకుంటున్నారో ఆ టైం కూడా మాకు చెప్పినట్లయితే కనుక మేము ఓన్గా మీకు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుని సైట్ వరకు తీసుకెళ్ళి చూపించిన తర్వాత మీ డిసిషన్ తీసుకోవచ్చు. అంతేకాదు, ఒకవేళ మీరు కాల్ చేసి మీ టైం చెప్పిన తర్వాత మాకు ఒకవేళ కుదరకపోయినా వితిన్ 2 or 3 డేస్లో మళ్ళీ రీషెడ్యూల్ చేసి మిమ్మల్ని అదే వీక్లో తీసుకెళ్ళడం అనేది, హౌస్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించడం అనేది జరుగుతుంది. అంతేకాదు, ఈ యొక్క హౌస్ యొక్క ఓనర్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. అక్కడే వాళ్ళు కూడా వస్తారు అదే రోజు. మీకు హౌస్ విల్లా సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా నేను మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూపించి వెరిఫై చేసుకున్న తర్వాత మీరు తర్వాత ఫర్దర్ ప్రొసీడింగ్స్కి వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ వాల్స్ కూడా ఒక వండర్ఫుల్ టెక్స్చర్ అయితే యూస్ చేసి మనకి ఇక్కడ వాల్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ విల్లా. ఇంత తక్కువ ధరకి మీకు మణికొండలో రావడం అనేది చాలా అరుదు. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్గా మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. కాల్ చేయాలనుకుంటే కనుక మేము కింద వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి. దాంట్లో మెంబర్షిప్ జాయిన్ అవ్వమని అడుగుతుంది. జాయిన్ అయిన తర్వాత వెంటనే మాది, బిల్డర్ది రెండు కాంటాక్ట్ నెంబర్స్ విజిబుల్ అయితే అవుతాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. మీరు ఫిజికల్గా వచ్చి చూసిన తర్వాత.